నమస్కారం natti kumar గారు.
వస్తాము.
సార్, brs పార్టీకి సంబంధించి కవితను తొలగించే కుట్ర అనేది జరుగుతుందని, ఆమె మరొక పార్టీ ఏర్పాటు చేసుకునే అవకాశాలు జరుగుతున్నాయని, అలాగే brs పార్టీ నుంచి షోకేజ్ నోటీసులు కూడా వెళ్తున్నాయి అని చెప్పి ఒక వార్త నడుస్తుంది. ఇందులో ఎంతవరకు నిజముంది అంటారు సార్?
కవిత గారు అసంతృప్తితో బాధతో ఉన్నారు అంటే kcr గారు కూడా బాధతోనే ఉంటారు. కవిత గారు వేరు, kcr గారు వేరు నేను అనుకోను. ఎందుకంటే వాళ్ళ కుటుంబంతో నాకున్న అతి ఎక్కువ సన్నిహితంతో. నాకు ktr గారితో ఎక్కువ అసలు లేదు. ktr గారితో నాకు కవిత గారితో ఉంది, kcr గారితో ఉంది. kcr గారితో దాదాపు 30 సంవత్సరాలు, కవిత గారితో అంతే తప్ప నాకు kcr గారితో అసలు పరిచయం కూడా లేదు. ఎందుకంటే ఆయన తార్నాకాలో ఉన్నప్పటి నుంచి, సిద్దిపేట ఉన్నప్పటి నుంచి, ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి, రవాణా శాఖ మంత్రి దాకా, అప్ టు ఉద్యమ నాయకుడి దాకా, 2011 దాకా అతి దగ్గరలో ఇలా ఇదే సీటు పేస్ట్ టు పేస్ట్ ఇలా కూర్చొని మాట్లాడుకునే చనువే ఉంది మాకు.
పరిచయం ఉంది మీకు. సార్ ఓకే.
ప్రతిదీ కూడా నేను కూడా పంచుకున్నాను, ఆయన కూడా మొత్తం ప్రతిదీ చెప్పేవారు. ఎస్, అయితే ఆ రోజు కూడా నేను ఆ రోజు ఇప్పుడు ఆయన మీకు చెప్పాల్సి వస్తుంది, ఎమ్మెల్యే నుంచి రవాణా శాఖ మంత్రి అయినా కూడా ఆ రోజులో చాలా తక్కువలో నందినగర్లో ఇల్లు కొనుక్కున్నారు తప్ప ఆయన ఏ రోజు కూడా వాళ్ళ చిన్న వాళ్ళ తాతల ఆస్తులే ఉండొచ్చు తప్ప, ఆయన సంపాదించిన ఆస్తులు తప్ప ఏ రోజు కూడా ఆయన ఒక డబ్బు కావాలి లేకపోతే ఇది కావాలని ఆశించలేదు, ఏ రోజు ఆశించలేదు. నీతికి నిజాయితీకే పనిచేశాడు ఆయన. ఓకే, ఉద్యమం దాకా నేను చెప్తున్నాను తక్కువ మాది నాకు ఆయనకి ఆ తర్వాత పార్టీ ఆయన సీఎం అయిన తర్వాత నేను కూడా వెళ్ళలేదు, ఆ తర్వాత నాకు తెలియదు, వాళ్ళ పిల్లలు వాళ్ళు ఎవరెవరు ఒత్తిళ్ళు ఏంటో నాకు తెలియదు.
అంటే
కానీ ఉద్యమం దాకా ఆయన నిజాయితీగానే ఉన్నారు. ఆయన నిజాయితీ కోసం నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ పార్టీలో ఒకవేళ ఏమైనా జరిగినా అది పిల్లల వల్ల ఏమైనా లేకపోతే ఈ నాయకుల వల్ల ఏమైనా జరగచ్చేమో తప్ప ఏ రోజుకి కూడా ప్రజలకు మంచి చేయాలని అనుకుంటాడు తప్ప ఆయన కవిత గారు కూడా తండ్రి గారికి ఏ ఆలోచన ఉందో ఆమెకి అదే ఆలోచన ఉంది. కనుక ఇద్దరు ఆలోచనలు ఒకటే. ఓకే, ఈ ఇప్పుడు లిక్కర్ స్కామ్ అంటారంటే దానికోసం ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి అటు కోసం డిస్కస్ చేయను. ఇప్పుడు ఆమె బయటకు వచ్చి మాట్లాడింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను, లేకపోతే మాట్లాడను. ktr గారు ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఇక్కడ ఏది జరిగినా పార్టీ నష్టం కలిగి జరిగినా అది లాభం వచ్చినా నష్టం వచ్చినా ktr గారు వాళ్ళు. ఎందుకంటే ఆయన ఎక్కువ పార్టీ మీద ఎక్కువగా ఆయన రానివ్వట్లేదు, ఏదో జరుగుతుంది అనేది అందరికీ తెలుసు. దాన్ని ఆమె బయట పెట్టింది.
కనుక నిజంగా ఆమె బయటికి వచ్చి వస్తుంది అంటే ఆ పార్టీలో kcr గారు ఉండరు,
ఉండరు.
అంతే కదా. కూతురు వేరు తండ్రి వేరు కాదు. అది
అంటే కవిత గారి సైడ్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా ఓ పక్క?
100% కవిత గారు అంటే ఆమెకు పంచప్రాణాలు, ఆయనకి కవిత గారితోనే సపోర్ట్ ఉంటారు అని నేను అనుకుంటున్నాను.
ktr గారి సైడ్ ఉండడా?
ఇప్పుడు నేను ఉండరు నేను అనట్లేదు, ఆమెతో ఉంటారు అని అంటున్నాను అంతే. ఆమెతోనే ఉంటారు, ఆమెతోనే అవుతుంది అని అంటున్నాను నేను అంతే. అంటే ఆమె వేరు ఆయన వేరు కాదు అని మాట నేను చెప్పడానికి చెప్తున్నాను మీకు.
ఓకే.
రెండోది, పార్టీలు పెడతా ఉంటారా? షర్మిలా గారు పార్టీ పెట్టారు, ఏమైంది? మూసేశారు.
అవును.
కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. కాంగ్రెస్ పార్టీ ఉంది, పునర్వైభవం తేవాలని ప్రయత్నం చేసి ఆ కాంగ్రెస్ పార్టీని ఇంకా ఇంకా పాతాళంలో తీసుకెళ్ళి పెట్టేశారు. పాతాళంలో తీసుకెళ్ళి పెట్టింది ఆమె. వాస్తవంగా చెప్తున్నా, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాదు, రాజశేఖర రెడ్డి గారిలా కష్టపడాలి, రాజశేఖర రెడ్డి గారు తెలివి మీద ఉండాలి, రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఇంటికి మనం మమేకమై ఉండాలి, రాహుల్ గాంధీ గారి ఆలోచనలు తీసుకెళ్ళాలి. ఇక్కడంతా కూడా రాహుల్ గాంధీ గారి ఆలోచనలు వదిలేశారు, ప్రాంతీయ పార్టీ ఆలోచనలు తీసుకెళ్తున్నారు తప్ప రాహుల్ గాంధీ గారి ఆలోచనలు ఎవరు చేయట్లేదు. ఆయన ఆలోచనలు కానీ ఆయన ఇది కానీ ఏమి చేయట్లేదు. పార్టీ ఒక్కసారి పార్టీ పోయిందంటే లైఫ్ లాంగ్ ఆ ఏరియా పోతుంది.
అవును.
ఏపీలో ఇప్పుడు 15 సంవత్సరాలు పార్టీ పోయి అయిపోయింది, ఇంకా అక్కడితో క్లోజ్. అలాగే అన్ని దిక్కులా కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఒక్కసారి పార్టీ పోతే ఇంక రాదు, అంతే. అలాగే అలా పరిస్థితి ఉంది. అంటే నాయకత్వం లోపాలు ఉన్నాయి కనుక కవిత గారు సపరేట్గా పార్టీ పెడతారని నేను అనుకోవట్లే, ఆమె అంత తెలివి తక్కువగా పెడుతుంది అనుకోవట్లే. ఈ పార్టీ brs పార్టీలో ఉండే పోరాడుతుంది అనుకుంటున్నాను. అది
మొన్న ఎలక్షన్స్లో ఓడిపోవడానికి కూడా కారణం brs పార్టీ నాయకులే అని చెప్పి మాట్లాడుతున్నారు. అండ్ ఈ లేఖ అనేది ఏ విధంగా రిలీజ్ అయింది, ఎవరు చేశారు?
ఎక్కడ ఎలక్షన్లో ఓడిపోవడానికి?
మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓడిపోవడానికి గల కారణం అని.
MLC elections out and out BJP support చేశారు కదా వాళ్ళు. వాళ్ళంతా బీజేపీ సపోర్ట్ చేశారు కాబట్టి కాంగ్రెస్ ఓడిపోయింది అంతే. లేకపోతే రెండు కలిపితే ఎలాగైనా ఉంటుంది కదా. అది వాళ్ళ ఆలోచనలు. ఎంపీ ఎలక్షన్స్లో కూడా సపోర్టెడ్ బీజేపీ ఇండైరెక్ట్గా. అది
అంటే ఇంకొక మాట అంటున్నారు సార్ కవిత గారు, brs ని బీజేపీలో విలీనం చేసే ప్రయత్నం జరుగుతోంది, అందుకే నన్ను వెనక్కి నెట్టేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
అందే అంటున్నా నేను. పార్టీతో సంబంధాలు ఉన్నాయనేది వాస్తవం, ఇది చెప్పింది వాస్తవాలు. బీజేపీలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సంబంధాలు ఉన్నాయనేది వాస్తవాలు. అయితే విలీనం చేస్తారా లేకపోతే ఇంటర్నల్గా ఇద్దరు కలిపి చేస్తారా అనేది ఎవరి ఇష్టం వాళ్ళది. విలీనం చేసే అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే పార్టీని ఉంచి పార్టీ అలయన్స్లోకి వెళ్తారు, అంటే సపోర్టెడ్ ఇన్ సెంట్రల్ బీజేపీ వెళ్ళొచ్చు అవకాశం, విజ్ఞత కవిత గారు చెప్పిన ప్రకారం అయితే.
అంటే మీరు అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరి కుట్రనంతా నడిపిస్తున్నారు అనేది ఏమైనా ఉందా సార్?
నడిపించడానికి ఏముండదు. ఆమె ఏమన్నదంటే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇంట్లో ఉండి ఫీట్లు చేయడం కాదు, డైరెక్ట్గా ప్రజల్లోకి రావాలి, ప్రజల్లోకి మమేకం అవ్వాలి, ప్రజలు ఇంటింటికి తిరగాలి, పార్టీని బలోపేతం చేయాలి. ఇంటి మన వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే ఇంట్లో కూర్చో ఫీట్లు చేయడం కాదంటే వాళ్ళ బ్రదర్నే కదా అన్నట్టు. ఇంకెవరిని అంటారు? పార్టీలో లోకలోకులు ఉన్నాయి వాస్తవం, ప్రజలు ఉన్నారు అండగా, ప్రజలు అండగా ఉన్నారు. సోషల్ మీడియాలో ఒక సొంత చెల్లిని తిట్టించడం అనేది తప్పు. అంటే నేనేమంటానంటే సోషల్ మీడియాలో మన ఇంటి ఆడబిడ్డను తిట్టిస్తే ఖండించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పే మనం చెయ్యొద్దు. దయచేసి దయచేసి మన ఇంటి ఆడబిడ్డ కన్నీరు పెడితే అరిష్టం, మన ఇంటి ఆడబిడ్డ మన బాధపడితే అరిష్టం. కనుక దయచేసి మీకేమైనా రాజకీయం మన ఇంట్లో చూసుకోండి, కానీ బయట వాళ్ళతో తిట్టించే పరిస్థితి మన ఆడబిడ్డకు తీసుకురావద్దు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే నాకు చెల్లెల కంటే ఎక్కువ, నాకు కేసీఆర్ గారి ఫాదర్ కంటే ఎక్కువ. ఎందుకంటే నాకు నేను విశాఖపట్నం అనే కానీ నన్ను సిద్దిపేట వాసి అంటారు, అంత క్లోజ్ రిలేషన్షిప్ నాకు ఉండే.
ఓకే.
ఎందుకంటే దాదాపు నేను 35 years మేము వచ్చి ఇక్కడికి వచ్చి 35 years, దాదాపు 30 years ఆయనతో నాకు ర్యాపో ఉంది. కనుక నేనేమంటున్నానంటే ఆడబిడ్డని ఏడిపించొద్దు, బయట వాళ్ళతో తిట్టించొద్దు, ఏదున్నా మీకు మీరు ఎదుర్కోండి, కానీ ఇది విధంగా కాదు, ఇష్యూస్ బేస్డ్ మాట్లాడుకోండి. ఇలాగ మనం ఆడబిడ్డను తిట్టించి సోషల్ మీడియాలో ఇంకొకరి దగ్గర చులకన అయిపోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారికి అదే పరిస్థితి వచ్చింది ఈరోజు. ఆ పరిస్థితి వల్ల ఈరోజు ఓటమి చెందాడు. ఆ పరిస్థితి వల్ల ఆ తల్లిని మాట్లాడే పరిస్థితి వల్ల ఆయన ఓటమి చెందాడు. ఈరోజు ఎప్పుడు కూడా మనం అరెస్ట్ చేయడాలు, మనం ఎప్పుడైనా ఒక ఆడపిల్లని ఏడిపించినా తల్లిని ఏడిపించినా ప్రజలకి రియాక్షన్ వేరేగా ఉంటుంది. తల్లినే పట్టించుకున్నవాడు తండ్రిని, ఆ చెల్లిని పట్టించుకున్నవాడు రేపు మనల్ని పట్టించుకుంటాడా? ఆ చెల్లి అని ఆప్యాయంగా పిలిచిన తోడబుట్టిన చెల్లినే పట్టించుకున్నాడు మనల్ని తీసుకుంటాడా అన్న భావన వచ్చేస్తుంది ఇప్పుడు.
అవును.
ఎందుకంటే ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఉన్నది ప్రతి ఒక్కరు కూడా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నారు. కనుక మనం ఏం మాటకన్నా ఏం చెప్పినా కవితమ్మ ఇచ్చిన లెటర్లో నవ్వచ్చు, ఇవాళ స్పీచ్లో నవ్వచ్చు, అన్నకి ఆమెకి గొడవ అవుతున్నట్టు కనబడుతుంది.
అవును.
అంటే ఆమె లెటర్ని ఎవరో లీక్ చేశారు కావాలని. ఇంటర్నల్గా నేను ఎన్నో మాట్లాడుకుంటా నా తండ్రితో, అది ఎలాగో లీక్ చేశారు, ఎవరు వెళ్ళింది అనేది ఒకటి వచ్చింది.
అవును.
కేసీఆర్ గారు ఎటు చెప్పలేక ఆయన మౌనం పాటిస్తున్నారు అంతే. ఇక్కడ ఆయన మౌనం వెనకాల మర్మం ఉంటుంది.
ఓకే, ఆయన ఆలోచన వెనకాల మర్మం ఉంటుంది. అందుకే మీకు చెప్పా, వరంగల్ స్పీచ్ అంత పెద్దగా లేదు.
అవును.
మీకు ఎంపీ ఎలక్షన్లో కూడా అంత పెద్దగా లేదు. మనసు చంపుకొని ఆయన ప్రచారం చేశాడు. ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ ఉంది అనేది ఆయన తెలుసు కదా, తెలుసు కాబట్టి మనసు చంపుకొని చేశాడు.
అర్థమవుతుంది.
అది ఎన్నో ఉన్నాయి ఇంకా. అది కాకపోతే ఇంకా మనం ఇప్పుడే మాట్లాడకూడదు, కొంచెం టైం తీసుకొని మాట్లాడదాం.